నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు మనం వీడియోలో ఈ మంగళగిరి పట్టులో కంచి బార్డర్ ప్లెయిన్ శారీస్ చూపిస్తున్నానండి. ఒక 2 మోడల్స్ చూపిస్తామండి ఈ వీడియోలో. 350K ఒకటి, 50K ఒకటి. నిజాం బార్డర్ అని చెప్పాను కదండి ఇంతకుముందు గత వీడియోలో చూపించాము. అదొక మోడల్, కొంచెం 7-8 ఇంచెస్ బార్డరు, అదొక మోడల్ అండి. రెండు మోడలు ఈరోజు వీడియోలో చూపిస్తామండి. ఇవి దసరా సందర్భంగా మనం ఈ ఐటమ్స్కి 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. దసరా సందర్భంగా 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. కొత్త కలర్స్ వచ్చినాయండి, చాలా మంచి మంచి కలర్స్ వచ్చినాయి. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతూ ఉంటుంది. వాట్సాప్ చేశారంటే మీరు ఎమ్మటనే మేము రిప్లై ఇస్తామండి. మీరు కూడా ఏంటంటే మీరు శారీ అడిగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా 1 అవర్ లోపు డిసైడ్ చేసుకుంటే బాగుంటుందండి. ఎక్కువ టైం గడపద్దండి, ఎందుకంటే మళ్ళీ వేరే వాళ్ళు అడుగుతున్నారు, వాళ్ళకి మేము రిప్లై ఇవ్వాలి కాబట్టి మీరు వీడియో చూసిన వెంటనే ఒక అడిగిన వెంటనే మేము అవైలబిలిటీ చెప్పగానే మీరు ఒక 1 అవర్ లోపు డిసైడ్ చేసుకొని చెప్పండి మేడం. తర్వాత మా వీడియోని చూడగానే ఫస్ట్ లైక్ చేయండి అండి. మీ లైక్లే మాకు వ్యూవర్షిప్ను పెంచుతాయి, నేను చాలాసార్లు చెప్తున్నానండి. దయచేసి మా వీడియోని చూడగానే ఒక లైక్ కొట్టండి అండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు ఐటము మంగళగిరి పట్టు 350K border plain saris అండి. ఇవి చాలా బాగుంటాయండి. చూడండి, first colour combination sea green with వంగపువ్వు అండి. చూడండి బార్డరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, సిల్వర్ జరీ తోటి వేసామండి. దాదాపు 7 to 8 inches ఉంటుందండి బాటంలో. పై వైపున ఒక 2.5 ఇంచెస్ బార్డర్ వస్తుందండి. ప్రతి శారీ కూడా ఇదే విధంగా ఉంటుంది. కొన్ని డిజైన్స్ ఉన్నాయండి, వీటిలోనే మీకు నచ్చిన డిజైన్ నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి. ఈ పళ్ళు వచ్చేటప్పటికి మీకు ఈ శారీకి రిచ్ పళ్ళు వచ్చిందండి. కానీ జనరల్గా మేము ఈ శారీస్కి మామూలు పుల్లలు కమ్మేస్తామండి. ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది శారీ అంతా కూడా మీకు వంగ పువ్వు కలర్ వస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో కలరు. పళ్ళు, బ్లౌజు, బోర్డరు మూడు ఒకే కలర్లో ఉంటాయండి. దాన్ని మనం పాట్నా కలర్ అంటాము. సో ఇది సీ గ్రీన్ విత్ వంగ పువ్వు అండి. యాక్చువల్గా దీని ఖరీదు వచ్చేటప్పటికి 3200 అండి. మీకు 20% లెస్ అండి, అంటే 640 రూపాయలు తక్కువకి ఇస్తాం. అంటే 2560 రూపాయలకే మీకు మీ ఇంటికి చేరుస్తామండి. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా మీరు పే చేయాల్సిన అవసరం లేదండి. మంచి మంచి కలర్స్ వచ్చినాయండి. చూడండి, సీ గ్రీన్ విత్ వంగ పువ్వు ఎక్సలెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఆర్ బ్లూ కలర్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజు బోర్డర్ వచ్చేటప్పటికి మనకి ఆర్ బ్లూ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, ఎక్సలెంట్ గా ఉంటుంది. శారీ అంతా వచ్చేటప్పటికి పీ గ్రీన్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. చాలా మంచిగా ఉందండి. చూడండి బోర్డర్ ఎంత బాగా కనిపిస్తుందో. బోర్డరు, పళ్ళు, blouse blue colour, are blue colour. Sari అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఇంగ్లీష్ కలర్ అండి, చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఈ మధ్య కాలంలో ఇంగ్లీష్ కలర్ మంచి సేల్ జరుగుతుందండి. పిస్తా కలరు, వంగపువ్వు కలరు, క్రీము, తర్వాత పింక్, లైట్ రత్నావళి బాగా పోతున్నాయండి. పిస్తా విత్ రత్నావళి కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజు, పళ్ళు, బోర్డరు ఒకే కలర్ లో ఉంటాయండి. దాన్ని మనం పాట్నా అంటాము, పాట్నా కలర్. ఇది రత్నావళి విత్ బేబీ పింక్ కలర్ అండి. మంచి ఆఫర్ ఇస్తున్నామండి మీకు దసరా సందర్భంగా. 3200 శారీ మీకు 2560 రూపాయలకే ఇస్తున్నామండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, పింక్ విత్ వైలెట్ అనమాట ఇది. చూడండి పింక్ విత్ వైలెట్. ఈ బోర్డర్ మళ్ళీ డిఫరెంట్ మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో బోర్డర్. పింక్ కలర్ పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వస్తుంది. బోర్డర్ డిజైన్ మార్పు అనమాట ఇది. చూడండి, అంటే పీకాక్ డిజైన్ అండి ఇది. పింక్ విత్ వైలెట్ కాంబినేషన్ అండి, మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పాట్నా. పళ్ళు, బ్లౌజు, బోర్డరు అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుందండి. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. శారీ అంతా కూడా గ్రే కలర్ శారీ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ క్రీమ్ కలర్ మీద ఏ కలర్ నేయించినా కానీ చాలా ఫాస్ట్ గా మూవ్ అవుతుందండి. క్రీమ్ కలర్ పాట్నా అనమాట. అంటే పళ్ళు, బ్లౌజు, బోర్డర్ క్రీమ్ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా మీకు గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. ఈ వీవర్ చాలా బాగా నేస్తారండి, ఎక్సలెంట్ గా ఉంది క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుందండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా సీ గ్రీన్ కాంబినేషన్ అండి ఇది. కాకపోతే లైట్ అండి. చూడండి ఎంత బాగుందో, సీ గ్రీన్ లైట్ కాంబినేషన్ అనమాట. చాలా బాగా మెరుస్తుందండి శారీ, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి క్వాలిటీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. Violet with sea green light. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా అండి. ఇది చూడండి, సీ గ్రీన్ పాట్నా, పళ్ళు, బ్లౌజు, బోర్డరు సీ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి మీకు బేబీ పింక్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి baby pink colour combination, baby pink with sea green. మా కలర్ కాంబినేషన్స్ చాలా డిఫరెంట్ గా ఉంటాయండి. మీకు బయట మార్కెట్ లో పోల్చుకుంటే మావి చాలా డిఫరెంట్ గా కనిపిస్తాయండి.
ఈ కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్ అండి, అందరు నేయించరు. Sea green with baby pink అండి, మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, చూడండి, రత్నావళి విత్ క్రీమ్ అండి ఇది. ఇది రత్నావళి కలర్ పళ్ళు అండి. ఇది బ్లౌజు, బోర్డర్ కూడా రత్నావళి కలర్ లోనే ఉంటుంది సేమ్. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ అండి. చూడండి ఎంత బాగుందో, క్రీమ్ విత్ రత్నావళి అండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మేము మరీ మరీ చెప్పేది ఏంటంటే మావి 100% ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. మీకు ఎలాంటి డౌట్ అక్కర్లేదండి. మేము మా సొంత మగ్గాల మీద నేయిస్తామండి వీవర్స్ తోటి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ పాట్నా ఇది. పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వైలెట్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ అండి. ఇందాక లైట్ సీ గ్రీన్ చూపించాను, ఇది డార్క్ సీ గ్రీన్ అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ, డార్క్ సీ గ్రీన్. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా వైలెట్ కలర్ లోనే వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ సీ గ్రీన్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. మంచి కలర్ కాంబినేషన్, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ విత్ కల్నేత అండి. ఇది ఆర్ బ్లూ విత్ కల్నేత. పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వచ్చేటప్పటికి మీకు ఆర్ బ్లూ కలర్ అంటే రాయల్ బ్లూ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. ఎంత బాగుందో చూడండి. పీ గ్రీన్ మీద కనకాంబరం అండి. ఇది పీ గ్రీన్ మీద కనకాంబరం చాలా ఎక్సలెంట్ గా ఉందండి. పీ గ్రీన్ కి కనకాంబరం కల్నేత అనమాట. డబుల్ షేడెడ్ శారీ, ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్. వైలెట్ విత్ కల్నేత శారీ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నా, క్రీమ్ కలర్ పాట్నా, పళ్ళు, బ్లౌజు, బోర్డర్ క్రీమ్ కలర్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా చంద్రకాంత్ అండి. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చంద్రకాంత కాంబినేషన్, లైట్ చాక్లెట్, మీరు ఎలా అనుకున్నా పర్వాలేదండి. ఇది రెండు కాంబినేషన్ లాగా కనిపిస్తుంది మాకు చూసేదానికి కూడా. చాక్లెట్ అనుకోండి, చంద్రకాంత అనుకోండి, చాలా మంచి కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ మీద చంద్రకాంత్ అంట, చాలా బాగుంటుందండి కలర్. ఇది కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. చూడండి, పింక్ కలర్ పళ్ళు, బ్లౌజు, బోర్డర్ వస్తుంది. ఇది 3D sari అండి. ఇది parrot green light and dark combinations తోటి వేసామండి. చాలా బాగుంటుందండి ఈ కలర్ కాంబినేషన్. ఈ క్వాలిటీయే వేరండి. యాక్చువల్గా ఇది ధర ఎక్కువ అమ్మాలండి, కాకపోతే ఒకటి రెండు చీరలు ఉన్నాయి కదా అని చెప్పి దీంతో పాటు ఇచ్చేస్తున్నామండి. 3D colour combination అండి. అంటే మూడు కలర్ల కాంబినేషన్ తోటి ఉంటుందండి ఈ శారీ. వీవింగ్ స్పెషల్. ఇది డబుల్ వార్ప్ శారీస్ అంటామండి వీటిని. ఈ 3D చాలా బాగుంటుందండి combination. Pink with parrot green అండి, లైట్ 3D effect sari అండి ఇది. ఇదే రేటుకి ఇచ్చేస్తున్నామండి, 2560 రూపాయలకే ఇస్తున్నాము. ఇది కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, దీనికి రిచ్ పళ్ళు వేసాడు మా వాడు. రిచ్ పళ్ళు అండి ఇది, సిల్వర్ జరీ తోటి నేసారు. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. ఇది పెసరకి పీ గ్రీన్ అండి, కల్నేత. ఇది కూడా పెసర plus pea green mixed colour అనమాట. ఇది చూడండి ఎంత బాగుందో శారీ కాంబినేషన్, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది ఆర్ బ్లూ కలరు పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి పీ గ్రీన్ విత్ పెసర డబుల్ షేడ్ కాంబినేషన్ అండి. మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పార్ట్ అండి. ఇది కూడా శారీ వచ్చేటప్పటికి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పార్ట్నా. ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అయినండి, అంటే కల్నేత అనమాట. కల్నేత మీద మనకి ఈ షేడ్ వచ్చింది, రేడియం గ్రీన్ లోనే లైట్ కలర్ అండి. ఇది కల్నేత శారీ అనమాట, ఇంగ్లీష్ షేడ్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ వస్తుంది అనమాట. Light radium green combination. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్. మ్యాంగో కలర్ పళ్ళు అండి ఇది. మ్యాంగో కలర్ పళ్ళుకి ఆర్ బ్లూ కలర్ శారీ అండి. మ్యాంగో కలర్ పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ వస్తుందండి మ్యాంగో కలర్. చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఆర్ బ్లూ కలర్ శారీ వస్తుందండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా యాక్చువల్ గా 3D sari అండి. ఇది కూడా ఇదే ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. ఇది కనకాంబరం విత్ మ్యాంగో అండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చాక్లెట్ కలర్ లో వస్తుంది. చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు, బ్లౌజ్, శారీ అంతా కూడా మ్యాంగో విత్ కనకాంబరం కల్నేత శారీ అండి. చాలా బ్యూటిఫుల్ షేడ్ అండి. ఇది గోల్డెన్ షేడ్ లో కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఈ శారీ మిస్ చేసుకోవద్దండి. ఇది double shaded sari plus double warp sari అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, జనరల్ కాంబినేషన్, మంచి మూవ్మెంట్ కాంబినేషన్ అండి ఇది. ఆరెంజ్ విత్ క్రీమ్ అండి ఇది. పళ్ళు, బ్లౌజ్, బోర్డర్ మీకు ఆరెంజ్ కలర్ లో వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ లో ఉంటుందండి. చూడండి ఎంత ముచ్చటగా ఉందో శారీ. క్రీమ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్ గా ఉందండి. దీని మీద సిల్వర్ బార్డర్ అనమాట. వైట్ క్రీమ్ కలర్ మీద సిల్వర్ కలర్ బార్డర్ చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. చూడండి, డార్క్ గ్రీన్ కాంబినేషన్, పళ్ళు, బ్లౌజ్, బార్డరు డార్క్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో, మ్యాంగో విత్ గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. మంగళగిరి పట్టు 350K border saris plain అండి ఇవి. మనం 350K అంటే చాలాసార్లు చెప్పానండి మీకు. 350K అంటే 300 కవ్వలండి. కవ్వ అంటే 2 పోగులు అనమాట. అంటే ఈ బోర్డర్ వచ్చేటప్పటికి మొత్తం మనకి 350 కవ్వలు అంటే 700 పోగులు సైజ్ తోటి వస్తుందండి. అంటే 7 to 8 inches వరకు డిజైన్ బట్టి ఒక 50 పోగులు అటు ఇటుగా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. మంగళగిరి పట్టు 350K border plain saris అండి. చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్, కొత్త కొత్త కలర్స్ చూపించానండి ఈ వీటిలో. మీకు కావాల్సిన కలర్ని స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి. చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. మామూలుగా మార్కెట్లో పెట్టే ధర కంటే మనం తక్కువ ధర పెట్టామండి. MRP 3200, దాని మీద 20% లెస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. సో ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. ఇదే వీడియోలో 50K border లేదా నిజాం బోర్డర్ అంటాము, అది చూపిస్తానండి నెక్స్ట్. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఈ కంచి బోర్డర్ కిందకే వస్తాయి ఇవి కూడా. కాకపోతే చిన్న బోర్డర్ అండి, 1.5 ఇంచ్ బోర్డర్ ఉంటుంది. 1.5 ఇంచ్ బోర్డర్ ఉంటుందండి. దీన్ని 50K border అంటే 50 కవ్వలు అనమాట. 50K border లేదా నిజాం బోర్డర్ అంటామండి. ఇది దీనికి యాక్చువల్గా వాడుక పదం వచ్చేటప్పటికి నిజాం బోర్డర్ అంటారండి ఈ శారీ, ఈ బోర్డర్ని. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి ఇవి. మనం సిల్వర్ అండ్ గోల్డ్ జరీలో రెండు రకాల్లో నేయించామండి. ఈ రెండు రకాలు చూపిస్తాను. ఇట్లా కాంట్రాస్ట్ ఇంతకు ముందు వీడియోలో చెప్పానండి. జనరల్గా బయట మార్కెట్లో 6.5 గజం చీర ఒకటే నేయిస్తున్నారండి, ఒకే కలర్ సింగిల్ కలర్ నేయిస్తున్నారు. ఇవి మనం డిఫరెంట్ కోసం ఏం చేసామంటే పళ్ళు బ్లౌజు సపరేట్ చేసామండి. అంటే పళ్ళు బ్లౌజు ఒక కలరు, శారీ అంతా కూడా ఒక కలర్ నేయించామండి. దీన్నే మనం కాంట్రాస్ట్ కలర్ అంటాము. పళ్ళు బ్లౌజు ఇది చంద్రకాంత్ కలర్ అండి. శారీ అంతా కూడా టీడీపీ లేదా లెమన్ ఎల్లో కలర్ అండి. నిమ్మావళి, నిమ్మ పండు కలర్ అని కూడా అంటారు. బోర్డర్ వచ్చేటప్పటికి చిన్న బోర్డర్ వస్తుందండి. దీన్ని నిజాం బోర్డర్ అంటారండి. ఇవి మంగళగిరి పట్టు నిజాం బోర్డర్ శారీస్ లేదా 50K border saris అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయండి మన దగ్గరికి ఈసారి. కావాల్సిన వాళ్ళు నచ్చిన రంగు స్క్రీన్ షాట్ తీసి అడగండి. యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేటప్పటికి 2000 రూపాయలు అండి. మనం మన సబ్స్క్రైబర్స్కి, మన వ్యూవర్స్కి ఆఫరు దసరా సందర్భంగా 20% ఇస్తున్నామండి. అంటే కేవలం 1600 రూపాయలకే మీకు ఈ శారీ మీ ఇంటికి చేరుస్తామండి విత్ షిప్పింగ్ అనమాట. షిప్పింగ్ కూడా మేమే భరిస్తామండి. డిటిడిసి కొరియర్ మా కొరియర్ పార్ట్నర్ అండి. సో కావాల్సిన వాళ్ళు నచ్చిన రంగును స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంగళగిరి పట్టు నిజాం బోర్డర్ శారీస్ కేవలం 1600కే ఇస్తున్నామండి మీకు. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆర్ బ్లూ కలర్ అండి ఇది. దీనికి గోల్డ్ జరీ వాడామండి, నిజాం బార్డర్, గోల్డ్ జరీ అనమాట. చూడండి బార్డర్ ఎంత బాగుందో, నిజాం బార్డర్ అంటాము. ఇది ఆర్ బ్లూ కలర్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా లైట్ కనకాంబరం అండి. చూడండి లైట్ కనకాంబరం కలరు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా ఇంగ్లీష్ కనకాంబరం అంటామండి దీన్ని. అంటే వైట్ మిక్స్ అవుతుందండి ఈ కనకాంబరంలో, వైట్ విత్ కనకాంబరం మిక్స్ అవుతుంది, ఇంగ్లీష్ కాంబినేషన్ అంటాం దీన్ని. నిజాం బార్డర్, 50K border అనేది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ లో వస్తుంది. మావన్నీ కూడా 100% హ్యాండ్లూమ్ శారీస్ అండి. మేము ప్రతి వీడియోలో కూడా చెప్తున్నామండి, మేము హ్యాండ్లూమ్ శారీస్ తప్ప వేరే శారీ అమ్మమండి ఎట్టి పరిస్థితుల్లో కూడా. సో మన ప్రేక్షకులందరూ గమనించండి అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ షాప్ అండి మాది. సన్నీ హ్యాండ్మేడ్స్ అంటే 100% జెన్యూన్, 100% ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది బ్లాక్ విత్ కనకాంబరము, మంగళగిరి పట్టు, నిజాం బార్డర్ శారీస్. ఇది ఒక కలర్ శారీ అండి, ఆరెంజ్ విత్ బ్లూ అనమాట. పళ్ళు బ్లౌజ్ బ్లూ కలర్ వస్తుందండి, రాయల్ బ్లూ కలర్. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ అండి, మంచి కలర్ అండి ఆరెంజ్. చూడండి ఎంత బాగుందో, ఆరెంజ్ విత్ బ్లూ శారీ అండి ఇది. మంచి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి బేబీ పింక్ పాట్నా అండి ఇది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బేబీ పింక్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా మ్యాంగో కలర్ అండి. చూడండి చాలా డిఫరెంట్ కలర్స్ అండి ఇవి. మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. జనరల్గా అందరూ రెగ్యులర్గా పోయే కలర్స్ మోస రంగులు వేస్తారు, కానీ మేము అలా కాదండి. మేము ఏంటంటే డిఫరెంట్గా ఉండాలి, శారీ చూసేదానికి లుక్ బాగుండాలి, క్వాలిటీ బాగుండాలి. అందువల్ల డిఫరెంట్ కలర్స్ ప్లాన్ చేస్తామండి ఎప్పటికప్పుడు. చూడండి ఎంత బాగుంది ఇది, మ్యాంగో విత్ బేబీ పింక్ అండి. అసలు మీరు ఎక్స్పెక్ట్ చేయరండి ఇలాంటి కలర్స్ వేయిస్తారని. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. చూడండి ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. ప్యారెట్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బాగుందో చంద్రకాంత కలరు. దీనికి గోల్డ్ కలర్ నిజాం బార్డర్ ఉంటుందండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. కేవలం 1600 రూపాయలకే ఇస్తున్నాం మనం. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. పింక్ కలర్ పాట్నాలోనే కల్నేత అండి, ఇది ఒక డిఫరెంట్ కల్నేత అనమాట. చూడండి, పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత వస్తుంది అనమాట. ఇది ఎల్లో మీద రత్నావళి నేయించామండి. చూడండి, చాలా డిఫరెంట్గా ఉందండి. ఎల్లో మీద అంటే మ్యాంగో మీద రత్నావళి కలర్ అనమాట. ఒకవైపు నుంచి మ్యాంగో షేడ్, ఒకవైపు నుంచి రత్నావళి షేడు, చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుందండి. ఇది మ్యాంగో మీద రత్నావళి షేడ్ అండి. ఇది చాలా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. బహుశా మీకు వీడియోలో అర్థమవుతుందండి, షేడింగ్ డబుల్ షేడింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ఇది పింక్ విత్ కల్నేత శారీ అండి. ఈ ప్లెయిన్ నేయించామండి. అంటే ప్లెయిన్ అంటే శారీ మొత్తం సింగిల్ కలర్ నేయించాం అనమాట. ఒక బార్ నేయించేయమండి, అంటే ఎక్కువ మన కాంట్రాస్ట్ బేస్ చేసుకున్నాము. బట్ కొంతమంది అడుగుతున్నారండి ఇట్లా కూడా కావాలని. చూడండి, ఇది పళ్ళు అండి. ఇది
హలో హలో తిప్పాలి.
చాలా మంది కస్టమర్స్ ఇలా కూడా నేయించండి, కావాల్సిన వాళ్ళు తీసుకుంటారని కొంతమంది సలహా కూడా ఇచ్చారండి. అందువల్ల ఇవి కూడా కొన్ని నేయిస్తున్నాము. అంటే శారీ మొత్తం సింగిల్ కలర్ శారీ వస్తుంది అనమాట. పళ్ళు బ్లౌజు శారీ మొత్తం ఆరెంజ్ కలర్ అండి. చూడండి, ఇది మొత్తం ఆరెంజ్ కలర్, 50K Nizam border అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. అంటే బ్లౌజు పళ్ళు కలర్ సపరేట్ చేయలేదండి, వీటికి సేమ్ కలర్ తోటి నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయండి. దీనిలో ఒక 3 శారీస్ 3 కలర్ కాంబినేషన్స్ నేయించామండి. మొత్తం శారీ మొత్తం సింగిల్ కలర్ శారీ అనమాట. కావాల్సిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఆరెంజ్ కలర్ శారీ అండి. ఇది వచ్చేటప్పటికి కనకాంబరం శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుందో, సేమ్ సింగిల్ కలర్ అనమాట. ఇది పళ్ళు అండి, జర్నీ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా ప్లెయిన్ శారీ అండి. 50K border or Nizam border ఉంటుంది. పళ్ళు కలర్ డిఫరెన్షియేట్ చేయలేదు అనమాట. మొత్తం ఒకటే శారీ, 6.5 మీటర్ శారీ ఉంటుందండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కనకాంబరం శారీ అండి. ఇందాకది ఆరెంజ్ కలర్, ఇది కనకాంబరం. ఇది వచ్చేటప్పటికి కల్నేత అండి. దీన్నే కల్నేత నేయించాం అనమాట. చూడండి, ఆరెంజ్ మీద మ్యాంగో నేయించామండి. ఆరెంజ్ మీద మ్యాంగో నేయించాం. కల్నేత శారీ అండి. 50K border, Nizam border లోనే చాలా డిఫరెంట్ గా ఉందండి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ మీద మ్యాంగో కలర్ నేయించాం అనమాట. సింగిల్ కలర్ శారీ, 6.5 మీటర్ ఉంటుందండి శారీ. మంగళగిరి పట్టు నిజాం బోర్డరు, 50K are Nizam border అని రెండు పేర్లు ఉన్నాయండి వీటికి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కల్నేత శారీ అండి. ఆరెంజ్ మీద ఇది చూడండి, ఆరెంజ్ మీద మ్యాంగో నేయించాం అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. ఈ శారీ మిస్ చేసుకోవద్దండి ఎవరు కూడా, చాలా బాగుంటుందండి. గోల్డెన్ షేడ్ లో వచ్చేసింది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇవన్నీ మనం ఈరోజు వీడియోలో రెండు రకాల కంచి బోర్డర్లు చూపించామండి. ఒకటి 350K sari అండి. ఎంఆర్పి వచ్చేటప్పటికి 3200, 20% లెస్ తోటి ఫ్రీ షిప్పింగ్ తోటి ఇస్తున్నాం. అంటే మీకు 2560 రూపాయలకే ఇస్తున్నామండి. ఇది వచ్చేటప్పటికి 50K are Nizam border saris అండి. ఇవి కూడా మీకు 10 కలర్స్ ఏవో చూపించానండి. ఇవి 1600కే ఇస్తున్నామండి, 2000 శారీని ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ కావాలో, ఏ మోడల్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఎప్పటి మాదిరిగానే మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.